అరే Bharath, ఈరోజు మా ఫ్యామిలీతో గుడిలో ప్రత్యేక పూజలు చేయిస్తున్నా, నువ్వు కూడా మాతో వస్తే బాగుంటుంది అని నా ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తే గుడికి వెళ్ళాను. గుడి దగ్గర విపరీతమైన రద్దీ, ఇసుకేస్తే రాలనంత జనం, దర్శనం కోసం భారీ క్యూ లైన్లు. చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత జనం ఏంటని పూజారిని అడిగాను. ఇంతకు ముందు అనడు లేదు నాయన, ఈ మధ్య అంత రద్దీ అన్నాడు. పూజారి పూజ చేస్తున్నప్పుడు ఆయన దీవెనలు బట్టి నాకు అర్థమైంది మా వాడికి ఉద్యోగం పోయిందని. అప్పుడు తత్వం బోధపడింది, ఈ పార్ట్ టైం భక్తుల రద్దీ కారణం నిరుద్యోగమని.
దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్.
Business deal?
ఆ, దేవుడు మనకి డబ్బు, సక్సెస్, ఆరోగ్యం ఇవ్వడం తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా?
ముగ్గురు.
అన్ఎంప్లాయ్మెంట్ వల్లనేమో కొన్ని నెలలుగా అమెరికాలో థియేటర్లు ఖాళీగా ఉంటున్నాయి, రెస్టారెంట్లు మూతపడుతున్నాయి, ప్రార్థనాలయాలు కిటకిటలాడుతున్నాయి. ఉద్యోగానికి కావాల్సిన స్కిల్స్ పెంచుకోకుండా మందిరాలు మస్జిద్ల చుట్టూ తిరిగితే ఏమొస్తుంది పార్ట్ టైం భక్త? భక్తి మీద వ్యాపారం ఫుల్లు, నీ జేబుకు చిల్లు తప్ప. అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ కుక్కపిల్ల కాదేది కవితకు అనర్హం అన్నట్లు భక్తి అజ్ఞానం అమాయకత్వం కాదేది వ్యాపారానికి అనర్హం. ఇంకొకటి లాభానికి నీ పార్ట్ టైం భక్తే పెట్టుబడి మిత్రమా. అసలు నిరుద్యోగానికి కారణం క్యాపిటలిస్టు సొసైటీలో ఉన్న ఆర్థిక మూలాల్లో ఉంది అని నువ్వు తెలుసుకోలేకపోతే విగ్రహ రూపంలో ఉన్న భగవంతుడు ఏం చేస్తాడు? నిన్ను చూస్తూ నవ్వుతూ ఉండడం తప్ప. జాబ్స్ రావడం లేదని నిరుత్సాహపడకు, స్కిల్స్ పెంచుకో, ఆల్టర్నేట్ జాబ్స్ అన్వేషించు, విజయం సాధించు.
నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile. కొడితే దిమ్మ తిరిగిపోవాలి. చల్.